మా తమ్మునికి సంబంధం కుదిరిందట, వచ్చే నెల పెళ్లి పెట్టుకుంటారట.
ఓ నీ పాపం పాడుగాని, అద్దని చెప్పే.
రాక రాక సంబంధం వస్తే అన్ని మూడాల మాటలు మాట్లాడతావు.
పాపం బక్క పానమే, వాడేడ తట్టుకుంటాడే రాముల. పొద్దుగాల కోడి లెక్క లేవాలే, కాకి లెక్క తానం చేయాలే, కోతి లెక్క తినాలే, పనికి గుర్రం లెక్క స్పీడ్ గా ఉరకాలే, ఎద్దు లెక్క కష్టపడి అలసిపోవాలే, పక్షి లెక్క ఇంటికి సాయంత్రం రావాలే, భార్య తిట్టే తిట్లకు గుడ్లగూప లెక్క చూడాలే, ముసల్లెక్క బువ్వ మింగాలే, ఇక వండుకొని నిద్రపోవాలే.
హా, నువ్వు చెప్పే చెప్పుడికి ఇంకా పెళ్ళెందుకు? ఏదైనా జూ పార్క్ పోయి బతకచ్చు కదా.
అవును పాపం బక్క పానం చిక్కిపోతాడు. ఇవన్నీ అనుభవిస్తాను కాబట్టి అద్దు అని చెప్తానా.
చిలుకకు చెప్పినట్టు చెప్పినా అద్దయ్యా అద్దయ్యా, నాకు కోపం వచ్చినప్పుడు నా దగ్గర ఉండద్దయ్యా అని చెప్పినా విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో. అంతో ఇంతో నేను నర్సింగ్ చదివినా కాబట్టికే నీకు వైద్యం చేత్తన్నా, లేకపోతే ఎట్లుండి చెప్పు నీ పరిస్థితి.
ఈ అవ్వ మొగన్ని కొట్టి మొరమొర అనుడు అంటే గిదేనేమో.
ఎటు పోతున్నావు?
ఆకాశానికి తూట్లు పడ్డదట, దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు పోతానా. దా నువ్వు సూది పట్టుకొని రాపో, ఇద్దరం కలిసి కుట్టేద్దాం. కాళ్ళ కర్రె పిల్లే కట్టి మెదులుతో వేటన పోదామంటే.
గా పంపత్తంది బిందెలు పట్టి ఇంట్లో పెట్టి రాదు. అగో ఇనబడతలేదా? అన్ని నాలుగు ముచ్చేషాలు ఎత్తవేంది?
ఆ నీళ్లు పట్టి పెడతా తియ్యి.
అబ్బా ఎంత మంచోడో. జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
హలో, పోలీస్ స్టేషనా?
చెప్పండి.
సార్, నా భార్య ప్రతిరోజు జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని నన్ను బాగా భయభ్రాంతుని చేస్తాంది సార్. భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టై.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడుపంతా ఉబ్బుకత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను వచ్చడానికి లేట్ అవుతుంది, పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు తేవా ప్లీజ్.
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి తేవాలో చెప్పే బుజ్జి. భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగున్నాయానే?
ఏ చి, గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో, ఎవ్వైతేందే కాళ్ళకు?
పక్క పొంటామె 1000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువ తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను. 1000 రూపాయల చెప్పులేమో కాళ్ళకు, 3 రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే, నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళం నీకు ప్రపంచంలో ఎక్కడ ఎంకులైనా దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
ఓ నీ వాన సల్లగుండా పొట్టు పొట్టు కొడుతాందే, చలి పెడుతాంది. గా పేలాలు గిట్ల ఏం సార్ అదే?
లేని పోని బుద్ధులు పుడితే పేలలు లేవు, పల్లీలు లేవు.
అరే ఉన్నట్టుండేంది నీ గొంతు అంత మంచిగా వచ్చింది.
అబ్బా నిజమా? ఒక పాట పాడన్నా?
ఏ ఊకో, పాట పాడే అంత మంచిగా కాదే.
పల్లి ఉడకట పల్లి
ట్రైన్లల్లో అమ్ముకునే అంత మంచిగా వచ్చిందే.
నిన్న పొద్దుగంగ పోయినవు, రాత్రంతా ఏడున్నావు పటేలా?
రాత్రి అంతా మా దోస్తు గానింట్లోనే ఉన్నా.
ఆదివారం అమాస రోజు పుట్టిన కాశ్మోర గాని బర్త్డే మొన్ననే అయిపోయా, మళ్ళీ ఏమి ఇట్టుకున్నావు రాత్రంతా?
చవితి నెల చందమామను చూడొద్దని అయ్యగారు చెప్పిండే, అందుగురించి ఆడున్నా.
ఎటు పోతున్నావు?
ఇప్పటి నుంచి ఈ 4 నెలలు మా నెలలే. ఎటు పోతానమని అడిగిందనుకో అడ్డంగా కూ బారు పోతానా, బీరు కొట్టేత్తా.
అబ్బో బాగానే ధైర్యం వచ్చింది. ఎట్లా మీ 4 నెలలు?
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అన్ని బార్లే, అన్ని బీర్లే.
మరి మాకు విముక్తి ఎప్పుడు?
December 31 night last.
సరే సరే, జనవరి 1 రోజు ఉంటది నా సామి రంగా. కూ.
గజకర్ణ గోకర్ణ టంకు టమార శాకిని డాకిని సిల్క్ స్మిత ఉలిక్కి పడతా డిస్కో శాంతి విజయశాంతి కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్ కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్.
ఓ బిత్రోడు, నడింట్లో ముగ్గేసి నాలుగు నిమ్మకాయలు పెట్టేమో ఎత్తన్నావు.
ఏ ఊకోరాదే, ఏం మొరుతావు? ఖాళీగున్న టైంలో ఏం దోత్తలేదే, కాలక్షేపం కోసం చేతబడి నేర్చుకుంటానా.
ఓ నీ నేర్చుకునుడు అగ్గిదలుగో. ప్రపంచంలో నేర్చుకునే విద్యలు ఎన్నో ఉన్నాయి, ఈ దిక్కుమల విద్య నేర్చుకోనా?
ఏ ఊకో, నేను ప్రాణాలు తీసే విద్య కాదు నేర్చుకునేది, పాము మంత్రం తేలు మంత్రం. అగ్గో ఏందే భాగ్య అంత రంది కొద్ది కూర్చున్నావు?
ఏం లేదు, నేను బయటికి పోతే అందరు గొట్టంగాని పెళ్ళం గొట్టంగాని పెళ్ళం అంటారు.
అయ్యో దానికే బాధపడుతున్నావా? అంటే తీరాదు, మంచిదేనా.
సిగ్గు మానం ఏమైనా ఉన్నదా నీకు? గొట్టంగాడు గొట్టంగాడు అంటే నీకు సంబరం అనిపిస్తుందా?
ఓ పిచ్చిదానా, ఓ పీతిరిగద్ద ముఖందానా, ఓ మాడు ముఖందానా, ఇంగ్లీష్ లా యూట్యూబర్ అనకుండా తెలుగులా గొట్టంగాడు గొట్టంగాడు అంటారు అంతే.
ఇక్కడనే నువ్వు.
ఏంటిది?
గంగ స్నానానికి పోవాలే.
మొన్నటి వానలకు గంగ నీళ్లు ఇండ్లకు వరదలే వచ్చింది. అప్పుడు ఏం చేసినవే? బుడుకు బుడుకు అని మూడు మునుగులు మునుగుతూ అయిపోవు కదా. ఇప్పుడు ఇదో కారు సరా అని పోను.
నువ్వు తెచ్చిన కాగితం ఏంటిది?
గృహలక్ష్మి దరఖాస్తు. పేరు భాగ్యలక్ష్మి, భర్త పేరు బాబు. నీ వయసును పుట్టిన తేదీ చెప్పు.
ఇల్లు రాకున్నా మంచిదే, నా వయసు నేను చెప్పా.
ఓ పిచ్చి మొఖం దాన, ఆడోళ్ళు ఒక్క వయసే దాచిపెడతారు, మొగోడు ఎన్ని దాచిపెట్టాలి తెలుసా? బట్టతల దాయాలే, పొట్ట దాయాలే, తెల్లెంటికలు దాయాలే, జీతం దాయాలే, ఫోన్లు ఉన్న ఆడోళ్ళ నెంబర్లు అన్ని దాయాలే, ఇన్ని దాయాలే. నీ వయసు ఒక్కటి దాయంగానే మురిగిపోతుందా చెప్పు.